అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఒక్కో దేశానికి ఒక్కో విధమైన సుంకాల మోతతో హడలెత్తిస్తున్నారు. భారత్పై సర్దుబాటు చేసిన ప్రతీకారం సుంకం 25%గా ఉంటుందని ప్రకటించిన ట్రంప్ ఇవన్నీ ఈ నెల 7 నుంచే అమలవుతాయని తాజాగా వెల్లడించారు. అయితే రష్యా నుంచి ఇంధనం, సైనిక సామాగ్రి కొంటున్నందుకు భారత్పై విధిస్తామన్న జరిమానా గురించి ట్రంప్ ప్రస్తావించలేదు. పాకిస్తాన్కు మాత్రం తొలుత ప్రకటించిన దానికన్నా తగ్గించినా ఇతర దేశాలపై పన్నుల పరిమితిని పెంచారు. 10% నుంచి 41% వరకు సుంకాలు విధించే కార్యనిర్వాహక ఉత్తర్వుపై ట్రంప్ సంతకం చేశారు. ప్రతీకార సుంకాల్లో మరిన్ని మార్పుల పేరుతో దీనిని వెలువరించారు. కొందరు వ్యాపార భాగస్వాములు తమతో అర్థవంతమైన వాణిజ్య, భద్రతాపరమైన ఒప్పందాలకు అంగీకరించడమో, త్వరలో సమ్మతి తెలపడమో చేయబోతున్నారని ట్రంప్ పేర్కొన్నారు. వాణిజ్య అడ్డంకుల్ని శాశ్వతంగా తొలగించుకుని తమతో కలిసి ప్రయాణించే ఉద్దేశం వారికి ఉందని చెప్పారు. ఇతరులు మాత్రం చర్చల్లో పాల్గొంటున్న వాణిజ్య బంధంలో అసమానతల్ని తొలగించుకునేందుకు తగిన ప్రయత్నాలు చేయడం లేదంటూ ట్రంప్ మండిపడ్డారు.